Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. సీక్రెట్గా కాకినాడ పోర్టు డీల్ Aurobindo నుంచి కేవీ రావుకి. విషయం ఏంటి అంటే, గత కొన్ని నెలల క్రితం ఒక సంచలనమైన వార్త. అదేంటి అంటే, కాకినాడ సీపోర్టుకు సంబంధించిన ఏదైతే కేవీ రావు గారు ఆయన ఆధీనంలో ఉంటే దానిని బెదిరించి మరి అక్కడి నుంచి వాళ్ళు Aurobindo సంస్థ వాళ్ళు లాగేశారు అని చెప్పేసి ఇటీవల వచ్చిన కథనాలు ఉన్నాయి కదా. దాంట్లో ఎవరెవరు ఉన్నారు? వైవి సుబ్బారెడ్డి గారి తనయుడైనటువంటి విక్రాంత్ రెడ్డి, అలాగే Aurobindo సంస్థ అంటే తెలియనిది ఏముంది మీకు, అదేనండి విజయసాయి రెడ్డి గారి అల్లుడి సోదరుడు అయినటువంటి శరత్ చంద్రారెడ్డి, వీళ్ళకి సంబంధించిన సంస్థ. సో వాళ్ళు అప్పట్లో కేవీ రావు గారిని బెదిరించి మరీ లాక్కున్నారు అని చెప్పేసి కేవీ రావు గారు స్వయంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిర్యాదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అది పెద్ద సెన్సేషన్ కూడా. ఇప్పుడు దానికి సంబంధించి తాజా వార్త ఏంటో తెలుసా? జస్ట్ మూడు రోజుల క్రితమే సీక్రెట్గా అవన్నీ కూడా క్లోజ్ చేసేసి మరలా Aurobindo సంస్థ వాళ్ళు తిరిగి కేవీ రావు గారికి అప్పచెప్పారంట. అప్పు చెప్పడానికి గల కారణాలు ఏంటి, మరి దీని వెనకాల డీల్ ఎవరు సెట్ చేశారు, ఇవన్నీ తెలుసుకోబోయే ముందుగా ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని, అంటే ఈ డీల్స్ వాళ్ళు ఏ విధంగా గత ప్రభుత్వ హయాంలో బెదిరించారు కేవీ రావు గారిని, మరి తర్వాత తిరిగి ఎందుకు ఇచ్చేశారు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే కేవీ రావు గారికి సంబంధించిన ఏదైతే ఇక్కడ రెండు రకాలైనవి ఉన్నాయి. ఒకటి కాకినాడ పోర్టు, అలాగే కాకినాడ సెజ్ సెజ్ భూములు ఉన్నాయి. ఈ రెండిటికి సంబంధించి కూడా తక్కువ ధరకి వాళ్ళ దగ్గర నుంచి బెదిరించి లాగేసుకున్నారు గత ప్రభుత్వ హయాంలో అని చెప్పేసి సాక్షాత్తు కేవీ రావు గారే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, అలాగే పోలీసుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా అసలు డీల్ ఎలా సెట్ చేశారు ఏంటి అంటే, ఏదైతే సిఐడి సంస్థ అలాగే ఈడీ దర్యాప్తు ఈ సంస్థలు ఎప్పుడైతే విచారణ చేపట్టినాయో మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారం కూడా ఉంది కదా. అసలు మరి లోతుగా దీన్ని కనుక లాగితే, అంటే తీగ లాగితే డొంక కదిలిందంటారు చూసారా, ఇక మొత్తం బయటకు వచ్చేస్తాయి, ఎందుకు వచ్చిన గొడవలే, ఇది ఎక్కడితోనే చిక్కు పెట్టేయాలి అని చెప్పేసి ముందు జాగ్రత్తగా వీళ్ళు ఒక డీల్కి సెట్ చేసేసారట. ఇంతకేంటి ఇక్కడ Aurobindo ప్రతిష్ట కూడా దెబ్బతింటది కదా. ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వస్తే వీళ్ళు ఏమేం చేశారు ముసుగులు అనేవి. సో అందు గురించి ఆ డీల్ ఏంటో తెలుసా? ఏదైతే ఇరవై ఐదు వందల కోట్లు అంటే రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్లు ఉన్నాయి కదా, దాన్ని కేవలం నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకే లాగేసుకున్నారు అని చెప్పేసి కేవీ రావు గారు ఫిర్యాదు చేశారుగా. ఆయన అప్పుడు ఆరోపణలు చేసింది, ఆ సిఐడికి ఫిర్యాదు చేయడం జరిగింది. సో అట్లాగే ఈ కేవీ రావు గారికి సంబంధించిన ఎనిమిది వేల ఎకరాలు ఏదైతే కాకినాడ సెజ్లో ఉన్న ఎనిమిది వేల ఎకరాలని పూర్తిగా అది అరబిందో సొంతం చేసేసుకున్నారని చెప్పేసి ఆయన అప్పుడు చెప్పడం జరిగింది. తాజాగా ఇక్కడ ఈ కాకినాడ సెజ్ గురించి మర్చిపోండి, అంటే పోర్టుకు సంబంధించిన దానికైతే మేము రిటర్న్ చేసేస్తాం, కానీ ఈ సెజ్ భూములు ఏదైతే ఈ ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయో దాని గురించి మాత్రం మర్చిపోండి అని చెప్పేసి అట. చూడండి, మీ నుంచి తీసుకున్నది మాత్రం దాన్ని వదిలేసేయండి, మిగతా వచ్చేస్తాయట. సో అట్లా డీల్ సెట్ చేశారు. దీని ప్రకారం అరబిందో పేరు మీద ఉన్న ఈ రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్లు ఉన్నాయి చూసారు, ఏదైతే ఇప్పుడు కేవీ రావు గారి దగ్గర నుంచి వీళ్ళు లాగేసుకున్నారు కదా. సో రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన దాన్ని నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలకే ఆయనకి ఇచ్చేశారని చెప్పేసి, దాని తర్వాత అక్కడ ఆ రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్ ఏదైతే ఉందో దానిని తీసుకువెళ్ళి కేవీ రావు గారికి రిటర్న్ చేసేసారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కేవీ రావు గారు ఏదైతే నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు కదా, మరి అప్పుడు బెదిరించి ఇచ్చారు కదా, ఆ నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలను కూడా కేవీ రావు గారు తిరిగి వాళ్ళకి రిటర్న్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు కాకినాడ పోర్టులో ఉన్నటువంటి సెస్ భూముల పరిస్థితి ఏంటి? సో ఇక్కడ కాకినాడ పోర్టుకు సంబంధించి ఈ యొక్క షేర్స్ ఏదైతే బదిలీల కార్యక్రమం జరిగిపోయిందో ఇక్కడతో పోర్టుకు సంబంధించి క్లియర్ అయిపోయింది. మరి ఇప్పుడు ఆ సెస్ భూములు, పైగా ఇక్కడ ఈ బదిలీలు అనేవి ఎట్లా జరిగినాయి? ఈ సీపోర్టుకు సంబంధించిన వాటిని స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధం లేదు కాబట్టి చాలా సీక్రెట్గా ఈ బదిలీల కార్యక్రమం జరిగిపోయింది. ఇక ఈ సెస్సులు, ఈ సెస్సులకు సంబంధించిన వ్యవహారం ఏంటి? పదకొండు వందల నాలుగు కోట్లు రావాల్సిందిగా దానికి ఆ పదకొండు వందల నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే దాన్ని కేవలం పన్నెండు కోట్లతోనే సరిపెట్టారని చెప్పేసి కేవీ రావు గారు మరి చెప్పారు కదా. ఇక్కడ అదే మీరు గమనించండి, రెండు రకాలైంది. ఒకటి కాకినాడ పోర్టు, రెండు సెస్ భూములు. ఈ కాకినాడ పోర్టుకు సంబంధించిందేమో రెండు వేల ఐదు వందల కోట్లు విలువ చేసేది కేవలం నాలుగు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే అప్పుడు చెల్లించారు కేవీ రావు గారికి. సో ఆ నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు విలువైన దాన్ని, అంటే రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్లు ఏవైతున్నాయో అవి తిరిగి మరలా అతనికి ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడతో అది క్లియర్ అయిపోయింది. మరి ఈ సెస్ భూములకి సంబంధించింది ఏంటి? అవి మర్చిపోండి అని చెప్పేసి ఎట్లా అంటారు? పైగా పదకొండు వందల నాలుగు కోట్లు విలువ చేసే దాన్ని పన్నెండు కోట్లు మాత్రం ఆయనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి ఇది కూడా సిఐడి రిపోర్ట్లో ఉంది కదా. సో ఇక పోర్టు వాటాలను తిరిగి ఇచ్చేసాం కాబట్టి ఈ సెజ్జుల భూమి నుంచి మర్చిపోండి అని నేను చెప్పి చెప్తే ఎట్లా మర్చిపోతారండి? మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఇది ఒక డీల్ అని చెప్పేసి మనకు అక్కడ విశ్వసనీయ వర్గాల నుంచి తెలిసిన సమాచారం. అయితే దీనికి కేవీ రావు గారు మాత్రం యాక్సెప్ట్ చేయాలి. ఎవరైనా ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఇంకా తిరిగి వాళ్ళ దగ్గర ఫైన్ వసూలు చేయాలి. అసలు ఇట్లాంటి వాటి చేసినందుకు కేసులు పెట్టాలా? సరే ఇప్పుడు కేసు అవ్వకుండా క్లోజ్ కాబట్టి మరి తీసుకున్నదన్నా తిరిగి ఇచ్చేయాలి కదా, అవి తిరిగి ఇవ్వరా? సో ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పారు, నేను ఎక్కడా కూడా దానిని వదిలే ప్రసక్తే లేదు, సో ఆ యొక్క సెజ్ భూములు, కాకినాడ పోర్టులో ఉన్న సెజ్ భూములు ఏదైతే ఉన్నాయో ఆ సెజ్ భూములు ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయి చూసారా, ఆ ఎనిమిది వేల ఎకరాలు తిరిగి నాకు ఇచ్చేయాల్సిందే. ఈ పన్నెండు కోట్లు కాస్త ఇచ్చేస్తాడు ఆయనకి. ఏదైతే ఈ పదకొండు వందల నాలుగు కోట్లు ఇవ్వాల్సిన దగ్గర పన్నెండు కోట్లు మాత్రం ఇచ్చి సరిపెట్టారు కదా, దాన్ని నేను తిరిగి ఇచ్చేస్తానన్నారు. సో ఇప్పుడు చెప్పండి, గత ప్రభుత్వ హయాములో జరిగిన వాటిని ఏమనాలి? అప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టేసుకొని మరి ఈ రకంగా బెదిరించేసి ఇష్టం వచ్చినట్లుగా రాబించేసుకొని అదేమిటంటే ఇంక ఎవరికి చెప్పుకుంటాడు అతను మాత్రం? ఇప్పుడు అతను అదృష్టమేమో కానీ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆయన కంప్లైంట్ ఇవ్వడానికి సిఐడి కావచ్చు, ఈడీ కావచ్చు, ఈ దర్యాప్తులన్నీ జరుగుతాయని చెప్పేసి వాళ్ళు ఇక ఇంకెందుకులే లేనిపోయిన గోల, ఇప్పుడు మనకి ఇబ్బందులు పడతాం, ఖచ్చితంగా అధికారం కోల్పోయాము, ఇప్పుడు తీగలాగితే డొంకంత కదులుద్ది, ఈ వీటితో పాటు ఇంకెన్ని ఉన్నాయో అంటే ఇవి పైకి కనపడుతున్నాయి, ఇంకా లోపల ఇంకేమైనా ఉన్నాయో, అందుకనే ముందుగానే వీళ్ళు జాగ్రత్త పడి ఈ విధంగా సెట్ చేసేసుకుందాం అని చెప్పేసి దీనికి ఇద్దరు పెద్ద మనుషులంట. మరి ఆ మనుషులు ఎవరో కానీ ఇంకా బయటికి రాలేదు, పెద్ద వ్యక్తులు కూర్చోబెట్టేసి డీల్ సెట్ చేసేసారు. ఆ డీల్ సెట్ చేసినప్పుడు మరి ఏం చేయాలి? ఈ పదకొండు వందల నాలుగు కోట్లు ఎక్కడా, పన్నెండు కోట్లు ఎక్కడా అంటే ఇక మరి మిగతా అంతా కూడా ఏం చేయాలి? ఈ డీల్ సెట్ చేసిన వాళ్ళు తీసుకుంటారా ఏంటి? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అసలు? ఈ చివరికి సెటిల్మెంట్లకు తీసుకొచ్చింది పరిస్థితి. అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన వాటిని ఇప్పుడు ఉన్నది తీసుకున్నదంతా కూడా కనీసం తిరిగి చేయాలిగా. ఆ తీసుకున్నది కూడా తిరిగి ఇచ్చేయకపోతే ఏమని చెప్పాలి? అయితే మరలా ఎక్కడ ఒకటి ఉంది, అప్పుడు ట్యాక్సులు కట్టాలి, పెండింగ్ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు కదా, మరి ఆ ట్యాక్సుల పరిస్థితి ఏంటి? అంటే ప్రభుత్వానికి లాస్ జరుగుతుందనా, లేకపోతే ఆ ట్యాక్సుల ఎగ్జామ్షన్ సంగతి ఏమైనా సరే ఇక్కడ ఉందా ఈ సెస్ భూములకి సంబంధించిన దాంట్లో? సో దాన్ని ఇక్కడ కలిపేసి, సో అప్పుడు ఎట్లాగో ట్యాక్సులు కట్టాలి కాబట్టి రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఎంతో ట్యాక్సులు కట్టాలని చెప్పేసి అన్నారు, సబ్జెక్టు కరెక్షన్. సరే అది ఎంతైనా కావచ్చు, మరి ఆ ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు ప్రభుత్వానికి చెల్లించాలి కదా. మధ్యలో వీళ్ళు వీళ్ళు సెట్ చేసుకుంటే మరి ఆ ట్యాక్సుల పరిస్థితి ఏంటి? మరి అప్పుడు కేవీ రావు గారు నిజంగానే ట్యాక్సులు కట్టకుండా ఉంటే అది కూడా క్రైమే. ఖచ్చితంగా చట్టబద్ధంగా ఎవరిపైనైనా చర్యలు తీసుకోవచ్చు. ఒకవేళ నిజంగా ఆయన అప్పుడు ట్యాక్సులు ఎగ్గొట్టినా, మరి ఆయన ఎగ్గొట్టారనే కదా అప్పుడు వీళ్ళు ఆయన బెదిరించింది, అప్పుడు ట్యాక్సులు ఎగ్గొట్టిన కేవీ రావు పైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఈయన కేవీ రావును బెదిరించిన దానికైనా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ చూడు అంతర్గతంగా ఎంత ఎలా చేసేసుకుంటున్నారు. సో ప్రజలకి నేను బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా పారదర్శకంగా లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు చేరినాయి అని. మరి ఇక్కడ జరిగింది ఏంటి? ఓ పక్కన ఇసుక, మద్యం, మైన్స్, ఇవి కాకుండా ఈ పోర్ట్లు, ఈ పోర్ట్లకు సంబంధించిన వ్యవహారం. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు ఏదైతే వీళ్ళు మరి అదానీ గారికి లింక్ పెట్టుకున్నారో మరి అదానీ గారి చేతి నుంచి వెళ్ళిపోయినట్టే ఇక ఖచ్చితంగా కేవీ రావు గారి చేతికి. అట్లాగే అదానీ చేతిలో చాలా వరకు కూడా పోర్ట్లన్నీ కూడా అప్పచెప్పేశారు అని చెప్పేసి ఒక రకమైన ఆరోపణలు. ఆల్రెడీ అదానీ షేర్లకు సంబంధించింది ఆయన అసలు ఏం చేస్తున్నారు ఏంటి, ఆ సోలార్కి సంబంధించిన విద్యుత్తు, దాంట్లో కుంభకోణాలు, ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. సో ఇట్లాంటి వారందరినీ కూడా ఈ యొక్క అంశాలన్నీ కూడా తెరపైకి తీసుకొచ్చి బయటపెట్టి నిజంగా అవినీతులు, అక్రమాలు ఇవన్నీ జరిగితే మాత్రం అవి నిష్పక్షపాతంగా ప్రజలకు తెలియవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన, ఆయా దర్యాప్తు సంస్థలపైన ఖచ్చితంగా ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు అంతా బాగానే ఉంది, కానీ ఈ సెస్ భూములకి సంబంధించిందే ఇంకా అట్లా పెండింగ్ మిగిలిపోయింది. మరి దీనికేమో ఆయన ఒప్పుకోవట్లేదు అంటున్నాడు. ఆయన నేను షో ఆ షేర్లు బదిలీ చేసాం కదా పోర్టు షేర్లు, ఇక దాంతో సరిపెట్టుకో అని చెప్పేసి వాళ్ళ డీలు. మరి దీనికి ఎక్కడైనా క్లోజ్ అవుతుందా అవదో తెలియాలి. అట్లాగే అసలు అప్పుడు ఏదైతే ట్యాక్సులు ఎగ్గొట్టారు అని చెప్పేసి వాళ్ళు అన్నారో నిజంగానే ఎగ్గొట్టారా ఏంటి అనేది కూడా ఖచ్చితంగా తేల్చి నిజంగా అది కనుక ఎగ్గొట్టొచ్చుంటే దానికి పెనాల్టీ వేసో ఏదో రకంగా చేసి వసూలు చేసుకొని ప్రభుత్వానికి చెల్లించేలాగా తీసుకోవాల్సిన బాధ్యత అయితే మాత్రం సదరు అధికారులపైన ఉంది. మరి చూద్దాం ఏం చేస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీక్రెట్గా ఏదైతే ఈ కాకినాడ పోర్టుకు సంబంధించిన ఆ డీల్ ఇప్పుడు సెట్ చేసుకుని కేవీ రావు గారి కన్నా అటు Aurobindo సంస్థ వాళ్ళకి మధ్య జరిగిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.